మీరు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జల జీవన మిషన్ ఏదైతే ఉన్నాయో అటువంటి పథకాలన్నింటినీ తాగడానికి నీళ్ళకి ఈరోజు మొత్తం ప్రతి గ్రామంలో కటకట అని చెప్పి ఇబ్బందులు పడుతూ ఉంటే కనీసం ఆ పనులను చేసిన పాపాన పోలేదు ఎక్కడ ఏ గ్రామానికి పోయినా ఒక చుక్క నీరు లేదు ఒక ప్లానింగ్ లేదు కనీసం ఆ నీళ్ళని ఎల్ఎల్సి ద్వారా తప్ప అదే రకంగా ఇక్కడ సోర్స్ ద్వారా నీళ్ళని ఈరోజు ఏదైతే జలజీవన మిషన్ ద్వారా మనం చేయాల్సినటువంటి వర్కులని కనీసం ఒక ఆలోచన లేకుండా అన్నీ కూడా నిలిపివేసి కేవలం డబ్బులు దండుకోవడానికి ఇష్టం వచ్చినట్టు ఆ డబ్బులు చూస్తున్నారు మీరు అసలు దేనికి పోయినాయి దేనికి ఉన్నాయో అసలు సంబంధం లేని పరిస్థితులు ఇష్టం వచ్చినట్టు అధికారం అడుగుతుంటే నీళ్ళు నమలడం తప్ప సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నారు కాబట్టి వీటన్నింటి గాడిలో పెడతాం ఒక జవాబుదారి తరంగా ఏదైతే ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి నాయకత్వంలో మా ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించిన తర్వాత ఎమ్మెల్యేగా నన్ను ఇక్కడ ఆశీర్వదించిన తర్వాత నా ప్రథమ ముఖ్య కర్తవ్యం ఎమ్మెగినూరు టౌన్ కానీ ఎమ్మెగినూరు మండలం కానీ గోనగల్ల మండలం కానీ నందవరం మండలం కానీ ప్రతి ఒక్కరికి ముందుగా తాగడానికి నీళ్లు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరికి పరిశుభ్రమైనటువంటి నీరును అందించేటువంటి ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు తాత్కాలికంగా ఉన్నటువంటి నిధులతోటి ఈ రకమైన పొరపాట్లు జరిగినటువంటి అన్నిటిని కూడా సరిది శాశ్వత పరిష్కారాన్ని ఒక రెండేళ్ల లోపల అన్నీ కూడా మళ్ళీ సక్రమంగా దారికి తీసుకురావడం జరుగుతుంది నేను కూడా చెప్పాను ఇప్పుడు రేపు ఎల్లుండి ఎల్లుండి అంటే రేపు గోనగడ్డ రివ్యూ చేసుకుంటున్నాం అదే రకంగా రానున్న రోజుల్లో మళ్ళీ నేను గ్రామాల పర్యటన చేసినప్పుడు ఇరవై రోజులు టైం ఇస్తున్న అధికారులందరికీ చెప్పాను ఇప్పుడే ఏదైతే గ్రామాల్లో శుభ్రత మీద కానీ పరిశుభ్రత మీద కానీ తాగునీటి ఉన్నటువంటి పనులు కాంట్రాక్టర్లు ఈరోజు చూస్తే మీరు ఇష్టం వచ్చినట్టు పనులని చేయకుండా ఒక కేటగిరీ సగము చేసి వదిలేసినది ఒక కేటగిరీ ఇంకో పక్కన కేవలం నామమాత్రానికి పని చేసి పనే మొదలు పెట్టకుండా ఈరోజు ఎక్కడెక్కడో తిరుగుతున్నారో వాళ్ళందరికీ నోటీసులు ఇమ్మని చెప్పాం ఇమ్మీడియట్గా రెండు మూడు రోజుల లోపల యాక్షన్ తీసుకుంటాం లేదంటే వాళ్ళని వెంటనే వేరే వాళ్ళని ఏర్పాటు చేసి మళ్ళీ రీటెంటర్ పిలిచి ఆ పనులన్నీ ముందుకు తీసుకుపోతామని చెప్పడం జరిగింది ఒకటే లక్ష్యం ఏదైతే ప్రజలు విశ్వసించి మమ్మల్ని ఈరోజు అధికారంలోకి తెచ్చారో వాళ్ళ రుణం తీర్చుకోవాలా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సదుపాయాలు కానీ మళ్ళీ ప్రజా తెచ్చి తీరుతామని చెప్పి తెలియజేస్తుంది స్పష్టంగా అడిగాను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నిర్వీర్యం చేసేసారు అసలు నవ్వు వస్తూ ఉంది ఆ అధికారులు అడిగినప్పుడు చెప్తే ఐదేళ్ల సమయంలో రెండు కిలోమీటర్లు వేశారు పేరుకు మాత్రం నూట నలభై వర్కులు అంటున్నారు లేకపోతే ఏదో జీజీహెచ్ అంటే గడప గడపకు ప్రోగ్రాం అంటున్నారు తెలియని లెక్కలు చెప్పుకుంటూ ఈరోజు పరిస్థితి చూస్తే మీరు చేసిందంటూ ఏమీ లేదు శూన్యం రోడ్లు మాత్రం మేము వేసామనుకోవడం ఆ లెక్కల తప్పులు తడకగా కనీసం వాళ్ళు సమాధానం చెప్పలేని స్థితిలో అసలు ఆ డిపార్ట్మెంట్ కి డబ్బులు కాదు కదా అన్ని ఎన్ఆర్ఈస్ ఎన్ఆర్ఈస్ దగ్గర నుంచి ఆ డబ్బులను కూడా తీసుకొని ఎంత మటుకు వేసారో ఎంత మటుకు వేయలేదు ఇప్పుడు ఫీల్డ్ మీద పోతే కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పినటువంటి వివరాలు మళ్ళీ నాకు మ్యాచ్ అవుతా లేదో చూస్తాను